హలో, నేను మీ Jyothisha. ఈరోజు వీడియోలో ఎంతో టేస్టీగా ఉండే పూర్ణం అప్పాలు ఎలా తయారు చేయాలో చెప్తాను. ఇవి హెల్తీకి కూడా చాలా మంచిది, టేస్ట్ చాలా బాగుంటుంది, ఎవరికైనా చాలా బాగా నచ్చేస్తాయి. వీటిని ఎక్కువగా ఉగాది రోజు చేస్తారు. ఒకటిన్నర కప్ గోధుమ పిండి తీసుకున్నాను. మైదా పిండితో కూడా చేయొచ్చు. పిండిని మెత్తగా కలిపి పక్కన పెట్టుకోవాలి. తర్వాత
ఒక పావు శనగపప్పుని ఉడకపెట్టుకోవాలి.
ఇలా మెత్తగా ఉడికాక తర్వాత పప్పులో వాటర్ తీసేసి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. తర్వాత ఒక గంజు తీసుకొని ఒక పావు బెల్లంలో ఒక చిన్న గ్లాస్ వాటర్ వేసుకొని పానకం రానివ్వాలి. పానకం వేడిగా ఉన్నప్పుడే మనం ఇంతకుముందు మిక్సీ పట్టుకున్న పిండిలో వేసుకొని మెత్తగా కలుపుకోవాలి. ఇంతకుముందు కలిపి పెట్టుకున్న పిండిని మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. చిన్న ముద్ద చేసి చిన్న చపాతీ లాటివ్వాలి. ఆ చపాతీలో పూర్ణం చిన్న లడ్డూలా చేసి చపాతీ మధ్యలో పెట్టి లాటివ్వాలి. ఎవరైనా నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు స్టవ్ పైన పెనాన్ని పెట్టి పెన హీట్ అయిన తర్వాత ఈ పూర్ణం అప్పాలను వేసి పైనుండి కొంచెం గీ వేసుకోవాలి. ఈ పూర్ణం అప్పాలు మీడియం ఫ్లేమ్లో పెట్టి కాల్చుకోవాలి. ఇలా బ్రౌన్ కలర్ వచ్చేదాకా కాల్చుకోవాలి. అంతేనండి, చూసారా ఎంత బాగా వచ్చాయో పూర్ణం అప్పాలు. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ కామెంట్ చేయండి.